ఒక హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కొంచెం ఎండుమిర్చి, ఒక స్పూన్ మినపగుళ్ళు, కొంచెం ఆవాలు వేసి అవన్నీ బాగా వేయించండి. ఎలా వేయించాలంటే కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు బాగా వేయించండి. అలాగా వేయించిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం అది వేడిగా అయిన తర్వాత మీరు ముందుగా తీసి పెట్టుకున్న gongura ఆకులు అందులో వేసుకోండి. వేసుకొని అది కొంచెం ఎలా వేయించుకోవాలంటే కొంచెం ముద్దలాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత దీన్ని ఇంత ఇంత సాఫ్ట్గా అవ్వాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మిక్సీ జార్లో ఏ పౌడర్ అయితే చేయించుకుంటున్నారో అందులో వేసుకోండి. వేసుకొని వేయించుకొని దానిలో కొంచెం పిసరంత చింతపండు వేసుకొని దానిలో కొంచెం ఉప్పు, మీకు సరిపడా ఉప్పు వేసుకొని దాన్ని పేస్ట్లా చేసుకోండి. ఇలా పేస్ట్ అయిన తర్వాత ఇంకా కావాలంటే వాటర్ కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇదిగోండిలాగా ఇలా అవుతుంది. దీన్ని బౌల్లో వేసుకోండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజుల వరకు వాడుకోవచ్చు. Subscribe for more videos. Thank you.